జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని కాంగ్రెస్ నాయకులు దాదా గాంధీ, కోటా సత్యం, మాజీ ఎమ్మెల్యే సుధాకర్ ఆరోపించారు. నార్పల మండలం బండ్లపల్లి గ్రామంలో జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ దేశంలో గ్రామీణ ప్రాంతాలలో పేదరికాన్ని పారద్రోలి వలసలు ఆపాలని మహాత్మా గాంధీ పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకువచ్చిందని, ఎన్డీఏ కూటమి రాజ్యాంగ చట్టాలను ఉల్లంఘిస్తూ స్వాతంత్ర్యాన్ని తెచ్చిన నాయకుల పేర్లను కనుమరుగు చేస్తుందన్నారు. పన్నెండు సంవత్సరాలుగా దేశాన్ని పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం అదానీ అంబానీలకు దోచిపెడుతున్నారని, రామ్జీ పేరుతో పథకాన్ని నిర్వీర్యం చేస్తుందని, కేంద్ర వాటా తొంభై శాతం నుంచి అరవై శాతానికి తగ్గించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నీరు కారుస్తుందని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ అంశంపై ఉద్యమాలు చేపడతామని వారు పేర్కొన్నారు.
మోడీ హటావో, మోడీ హటావో, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ.
గత రెండు దశాబ్దాలుగా రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదులో యూపీఏ గవర్నమెంట్ ఆ రోజు మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఆ రోజున్న పరిస్థితులకు అనుగుణంగా దేశంలో గ్రామీణాల్లో గ్రామీణ ప్రాంతాల్లో పేదరికాన్ని నిర్మూలించాలని చెప్పి, వలసలను ఆపాలని చెప్పి, పేద ప్రజలను ఉప కాపాడాలని చెప్పి, పేద ప్రజలకు పని హక్కు కల్పించాలని చెప్పి ఆ రోజు తీసుకువచ్చిన జాతీయ ఉపాధి హామీ చట్ట పథకం మహాత్మా గాంధీ పేరిట తీసుకొచ్చిన ఆ పథకాన్ని ఈరోజు రెండు దశాబ్దాలుగా రెండు గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని పాలిస్తున్న ఎన్డీఏ కూటమి, మోడీ ప్ర మోడీ నాయకత్వంలోని కూటమి మరి గతంలోని రాజ్యాంగపరమైన చట్టాలను గౌరవించకుండా ఈరోజు మన స్వాతంత్ర పోరాటంలో పాల్గొని మనకు బ్రిటిష్ బానిసత్వం నుంచి విముక్తిని చేసిన మన భారతదేశానికి పోరాటాలు సాగించి మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన నాయకులను, గాంధీజీ, నెహ్రూ లాంటి నాయకులపైన విషం కక్కుతూ వాళ్ళ పేరును కనుమరుగును చేయాలనే ప్రయత్నాన్ని గత పది సంవత్సరాలుగా కొనసాగిస్తున్న ఈ ఎన్డీఏ ప్రభుత్వ కూటమికి మరి ఈ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పని హక్కు కల్పించాలని చెప్పి దాదాపు ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు గారు కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో మరి చేపట్టిన ఆ ఉపాధి హామీ పథకం మరి ఈరోజు నిర్వీర్యం చేయడానికి మరి నరేంద్ర మోడీ పథ నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ప్రభుత్వం చేస్తూ ఉన్న ఈ విషయాన్ని మనందరం ఇప్పటికైనా గమనించి మరి పోరాటాన్ని సాగించి మరి మహాత్మా గాంధీ పేరిట ఉన్న ఆ పథకాన్ని పాత చట్టాన్ని కొనసాగించాలని చెప్పి మరి ఈరోజు దాన్ని నిర్వీర్యం చేసి పని హక్కును పని హక్కును మరి పొట్టను పెట్టుకోవాలని చూస్తున్న మోడీ ప్రభుత్వం నశించాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈరోజు పని హక్కును ఈరోజు పూర్తిగా కోల్పోతున్నాం మనము. గ్రామీణ ప్రాంతాల్లో వలసలు ఆపే ఆపే ప్రభుత్వాన్ని ఆపే చట్టాన్ని మరి ముందుకు కొనసాగించాలని చెప్పి నూరు రోజులు ఉన్నప్పుడు నూట ఇరవై ఐదు రోజులు చేస్తామంటున్నారు. మరి గ్రామీణ మరి కేంద్ర ప్రభుత్వం తొంభై పర్సెంట్ ఇంతకుముందు ఈ ఉపాధి హామీ కోసం ఆ ప్రభుత్వ ఖర్చులు భరించేది. ఈరోజు రాష్ట్రాలకి నలభై శాతం భరించాలని చెప్పి కొత్త చట్టాన్ని తీసుకురావడం ఈ ఉపాధి పథకాన్ని నిర్వీర్యం చేయడానికి, అదేవిధంగా పని పని దినాలను మరి కేవలం భారతదేశం మరి ఇండియా ప్రభుత్వం మాత్రమే మరి నిర్ణయిస్తే మరి రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులను బట్టి అక్కడున్న అవగాహనను బట్టి రాష్ట్ర ప్రభుత్వాలకే అవకాశాలు కల్పించాలి. పని కల్పించాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలి. మరి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వమే ఖర్చు భరించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. కాంగ్రెస్ మరి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, గ్రామీణ ప్రాంతాల్లో మీరు
హెచ్చరిస్తున్నారనో లేకుంటే కాంగ్రెస్ పార్టీకి క్రెడిట్ అంతా పోతుందని చెప్పేసి ఈరోజు పేరు మార్చడం జరుగుతుంది. నూరు శాతం నిధులను కేంద్రమే భరించాలి, ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రమే కొనసాగించాలనేది ఒక ఉద్యమంతో మేము ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఉపాధి కూలీలు వంద రోజుల నుంచి నూట ఇరవై రోజులు చేసినామన్నారు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలుసుకు వినయ్ గారు మాట.
పేరున నమస్కారాలు. ఈరోజు ఎక్కడైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం వేతనాలను కేటాయించాలని కోరడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున మనందరి ప్రియతమ నేత డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారు సిడబ్ల్యూసి మీటింగ్లో కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తారు. అక్కడ జాతీయ స్థాయిలో ఏ ఏ కార్యక్రమాలు తీసుకోవాలనే ఒక నిర్ణయం కూడా అక్కడి నుంచి వెలువడుతుంది. ఇప్పుడు మేము కోరడం ఏమంటే రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రభుత్వం దీన్ని బేషరతుగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని చట్టాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కూలీల కడుపు కొట్టవద్దని, నూటికి నూరు శాతము జవాబుదారితనంగా ఉండాలి అని, అడిగిన వెంటనే పని ఇవ్వాలని, పదహైదు రోజుల లోపల జీతం చెల్లించాలని, పదహైదు రో పదహైదు రోజుల లోపల వేతనం చెల్లించకపోతే నష్టపరిహారాన్ని.